Hi dear students and parents, welcome back to my channel. EAMCET apeapcet twenty twenty ఫైవ్కి సంబంధించిన ఫైనల్ ఫేజ్ అయితే వచ్చేసింది. ఫైనల్ ఫేజు ఎట్టకేలకు పద్నాలుగో తారీఖు వచ్చేసింది. మరి అందరు కూడా డౌన్లోడ్ అలాట్మెంట్ ఉంది, college wise allot wise allotment కూడా వచ్చేసింది. మీరు ఎప్పుడు self reporting reporting at allotted college on or before ఇరవయో తారీఖుని మీరు రిపోర్ట్ చేయాలి. కమెన్స్మెంట్ క్లాస్ వర్క్ వచ్చి పద్దెనిమిదో తారీఖున అయితే నడుస్తుంది మనకి. మరి ఇప్పుడు కొంతమంది స్టూడెంట్స్ అయితే అడుగుతున్నారు, సార్ మరి phase two phase two phase one వచ్చేసింది, ఫేజ్ టూ వచ్చేసింది, ఫేజ్ త్రీ ఉందా లేదా? ఇది ఆల్రెడీ వీళ్ళు ఏం చేశారు, ఫైనల్ ఫేజ్ అన్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఫేజ్ త్రీ ఉందా లేదా? మరి ఫేజ్ త్రీ కూడా ఉండొచ్చు, ఎందుకంటే మనకేంటంటే ఇరవయో తారీఖు అని చెప్పారమ్మా, ఇరవయో తారీఖు ఆన్ ఆర్ బిఫోర్ అని. మరి ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు అసలు స్టూడెంట్స్ ఎంతమంది చేరారు అనేది ఒక లెక్కకు వస్తారు. అప్పుడే మనకి ప్రతి ఒక్కరికి ఒక లెక్క వస్తుంది అనమాట. వాళ్ళకి కాలేజీ వాళ్ళకి EAPCET apeapcet twenty twenty five వాళ్ళకి ఏంటంటే ఒక కన్క్లూజన్కి వస్తారు, ఇన్ని ఇన్ని ఖాళీలు ఉన్నాయి. ఆల్రెడీ తెలంగాణలో మనకి పన్నెండు వేల సీట్లు అయితే ఖాళీగా ఉండి కొంతమంది ఇక తేలిద్ది. ఇప్పుడు తెలంగాణలో కూడా రేపు మండే మండే వచ్చే అవకాశం ఉంది. ఎన్ని ఖాళీలు ఉంటాయి, ఎన్ని సీట్లు ఖాళీ, ఐదు వేలు దాకా మిగిలే అవకాశం. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే కొంతమంది సీశాబ్కు వెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ స్టూడెంట్స్ కూడా మరి సీశాబు ఇరవై రెండు ఇరవై మూడు ఈ ప్రాంతంలో మరి అడ్మిషన్స్ ఉన్నాయి కాబట్టి పంతొమ్మిదిని లాస్ట్ డేట్ అమ్మ, పంతొమ్మిది సీశాబ్ అనేది లాస్ట్ డేట్ కాబట్టి ఇరవై రెండు ఇరవై మూడు చేరుతారు. వీళ్ళందరూ ఏంటంటే సీశాబ్కి వెళ్ళిపోతున్నారు. సీశాబ్కి వెళ్ళిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ తెల ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా ఖాళీలు వచ్చే పరిస్థితి ఉంది. నాకు తెలిసి మరి జేఎన్టీ అనంతపూరు, కాకినాడ, మరి ఆంధ్ర యూనివర్సిటీ ఈ కాలేజీల్లోనే చాలామందికి సీశాబ్లో సీట్స్ వచ్చినాయి. మన దగ్గర చేరిన మెంటర్షిప్లో చేరిన వాళ్ళు కానీ మనకి టచ్లో ఉండేవాళ్ళు కానీ చాలామంది స్టూడెంట్స్కి వచ్చినాయి. వాళ్ళందరూ వెళ్ళిపోతారు. దీన్ని బట్టి టాప్ కాలేజీల్లో ఖాళీలు వచ్చే అవకాశం ఉంది. గాయత్రి కానీ మరి అనిల్ నీరుకొండ ఇలా అన్ని కాలేజీల్లో, విష్ణు, ఇలా ఎన్ఐటీలు, ఐఐటీలు, త్రిబుల్ ఐటీలు, జిఎఫ్టీలు, ఐఐటి కాదు జిఎఫ్టీలు వచ్చి అందరికి స్టూడెంట్స్కి వచ్చి వాళ్ళు వెళ్ళిపోతారు రేపొద్దున. మరి సీట్స్ అయితే భారీగా పెరిగే అవకాశం ఉంది. ఫేజ్ త్రీ కంపల్సరీగా వస్తుంది. మరి సీట్స్ ఖాళీ వేకెన్సీలు సీట్స్ భారీగా మిగిలే అవకాశం ఉంది. ఫేజ్ త్రీ ఎప్పుడు రావచ్చు, మరి ఫేజ్ త్రీ అనేది ఎప్పుడు వచ్చేది, ఫేజ్ టూ మరి ఫేజ్ త్రీ ఉందా లేదా, ఈ వీడియోలో ముఖ్యమైన అంశము మన ఏపీ ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫేజ్ త్రీ ఉందా లేదా, ఫేజ్ త్రీ ఎప్పుడు రావచ్చు, ఎన్ని సీట్లు మిగులుతాయి, ఈ డీటెయిల్స్ అన్నీ మనకు కావాలంటే కూడా మరి ఇరవయో తారీఖు తర్వాతే వస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ స్టూడెంట్స్ ఇక్కడ వీళ్ళు ఇచ్చారు కదా, సెల్ఫ్ రిపోర్టింగు జాయినింగ్ ఇచ్చారు కదా, మరి వీళ్ళకి కూడా ఎంసెట్ వాళ్ళకి అసలు ఎంతమంది స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు అనేది ఒక అంచనాకు రావాలి కదా. రావాలంటే మనం ఏం చేయాలి, ఇరవై తర్వాతే, ఇరవై అంటే ఇరవై ఒకటికి రావచ్చు, ఇరవై ఒకటి రాదు, ఇరవై రెండో తారీఖుని మీకు క్లారిటీ, ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. ప్రతి ఒక్క స్టూడెంట్స్కి ఫుల్ క్లారిటీ ఇరవై రెండు ఇరవై మూడులో ఫుల్ క్లారిటీ. అంటే ఒకరోజు ఇరవై ఒకటి మనకు రాదు, ఇరవై ఒకటిని ట్వంటీ సెకండ్ మీడియాలో మనకు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది స్టూడెంట్స్. మరి ఆల్ the best ప్రతి ఒక్కళ్ళు. ఫేజ్ త్రీ, ఫేజ్ టూలో కూడా కొంతమంది స్టూడెంట్స్కి మంచి కాలేజీలు రాలా, మంచి కాలేజీ రా. మరి ఫేజ్ త్రీ వరకు వెయిట్ చేస్తే మీరు రౌండ్ త్రీ కూడా పెట్టుకుంటే మీరు వచ్చే అవకాశం ఉంది. ఆల్ the మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ టైం వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఫేజ్ త్రీకైనా సంబంధించిన అప్డేట్స్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. All the best student, thank you, bye.